హలో అండి, నమస్తే. Welcome to super tasty food. ఎప్పటిలా కాకుండా మార్నింగ్ tiffin గా అయినా ఈవినింగ్ snacks గా అయినా చాలా ఈజీగా చేసేయచ్చు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా ఒక బంగాళదుంప తీసుకొని నీట్గా పీల్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఉప్మా రవ్వ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఇడ్లీ పిండి వేస్తున్నాను. ఇడ్లీ పెట్టుకోవడానికి నైట్ కలిపి పెట్టుకున్న idli pindi అన్నమాట. ఈ పిండిని బంగాళదుంపల్ని వేసుకున్న మిక్సీలో వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్పూన్ జీలకర్ర వేసుకొని టేస్ట్కి సరిపోను ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, అలాగే 2-3 పచ్చిమిర్చిని, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. క్యారెట్ వేయడం మర్చిపోయాను. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 క్యారెట్ని ఇలా సన్నగా తురుముకొని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ చూసారుగా, ఇలా ఉండాలి. పలుచగా అనిపిస్తే కొంచెం బియ్యం పిండిని కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఒక గంట పిండి వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని పైన మూతతో కవర్ చేసి 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత తిరగతిప్పి మరో నిమిషం ఉడకనివ్వాలి. అంతే, వేడి వేడి బంగాళదుంప ఊతప్పం రెడీ అయిపోతుంది. వేడి వేడిగా టొమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.